కార్తీకం, మాఘం, పుష్యం, ఫాల్గుణం.
కదా మనం ఒక రైమ్ కూడా మనం అందరూ చెప్పండి. వారంకి ఎన్ని రోజులు?
ఏడు రోజులు.
నెలకి ఎన్ని రోజులు?
ముప్పై రోజులు.
సంవత్సరంకి ఎన్ని రోజులు?
మూడు వందల అరవై రోజులు.
మనము జ్ఞానేంద్రియాలు ఐదు అని చెప్పుకున్నాం కదా, ఆ ఐదింటి పేరు చెప్పండి నాన్న.
కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం.
కళ్ళతో ఏం చేస్తాం?
చూస్తాం.
చెవులతో ఏం చేస్తాం?
వింటాం.
ముక్కు ఏం చేస్తుంది?
సువాసన ఇచ్చమంటది.
నాలుక ఏం చేస్తుంది?
రుచు చెప్పుచుంటది.
రుచులు అంటే ఏంటి?
ఉప్పు, కారం, తీపి, చేదు, వగరు, పులుపు.
అలాగే చర్మం ఏం చేస్తుంది?
గిచ్చుతే నొప్పట్టది.
కదా, స్పర్శ తెలియజేస్తుంది. వారంకి ఏడు రోజులు అని చెప్పుకున్నాం కదా, ఏ రోజుల నేమ్స్ చెప్పండి.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
అలాగే
వచ్చేసి ఇద్దరు బాబులు గవర్నమెంట్లోనే అయింది మేడం. వాళ్ళు గవర్నమెంట్లో ట్రీట్ చేసిన విధానం కూడా చాలా బాగుంది. ఇక్కడ అంగన్వాడీలో కూడా మనకు పద్మ మేడం కూడా చాలా బాగా చెప్తుంది వీళ్ళకు. ప్లస్ మళ్ళీ వీళ్ళకు ఎగ్స్ ఇస్తుంది సిక్స్ టు త్రీ ఇయర్స్ వరకు బాలామృతం ఇస్తుంది. బాలామృతం వల్ల కూడా వీక్గా ఉన్న పిల్లలు కూడా చాలా బాగుంటున్నారు. స్టడీ చెప్పడం కానీ యాక్టివిటీస్ చేయించడం కూడా చాలా బాగా చెప్తుంది madam. Twenty one twenty two అయిపోయింది మేడం. ప్రస్తుతం ఇప్పుడు బీఎడ్ చేపిస్తుంది మా సార్. Eighty seven blood వచ్చేసి టెన్ గ్రామ్స్ ఉంది మేడం. మళ్ళీ షుగర్ థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకున్నా. ఒకవేళ
కొంచెం ఇంకా పెంచుకోవచ్చు,
ఇక్కడ ట్రీట్ చేసే విధానం కూడా చాలా బాగుంది మేడం. Thank you.
వచ్చినంత మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నా. సో చాలా ఇప్పుడు మీకు ఆరోగ్యంగా ఉండడానికి ఏమేమి చేయాలి అనేది చాలా మంచిగా ఆల్రెడీ డాక్టర్ గారు కూడా చెప్పి ఉంటారు. అట్లానే ఒక గర్భిణీ మహిళ ఉంటే ఆర్ ఎవరైనా లాక్టేటింగ్ ఉమెన్ అంటే ఇప్పుడు డెలివరీ అయ్యి ఇప్పుడు పిల్లలకి పాలు ఇచ్చిన అమ్మాయి ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఏం ఫుడ్ తినాలి, ఏమేం జాగ్రత్త తీసుకోవాలి, వ్యాక్సిన్స్ కూడా ఏమేమి అవైలబుల్ ఉంటాయి, మన గవర్నమెంట్ తరపించి కూడా ఏమేమి పథకాలు మీ అందరికీ అందుబాటులో ఉంటాయి, ఎక్కడ మీరు ఏం సహాయం అడగవచ్చు అనేది కూడా చాలా వరకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. సో మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, సో మంచిగా మీరు న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. అంటే ఇప్పుడు ఇక్కడ పెట్టినారు, గుడ్డు పెట్టినారు, మిల్క్, వెజిటేబుల్స్ ఇట్లాంటివి చే తింటేనే ఒక తాయి అమ్మ ఆరోగ్యంగా ఉంటారు. అట్లానే వాళ్ళ బాబు కూడా బాబు కూడా కూడవచ్చు, అమ్మాయి ఉండొచ్చు. సో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఉంటారు అందుబాటులో అందరూ ఉంటారు. సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు ఇట్లాంటి ఒక శుక్రవార సభ ఇక్కడ మనం ఈ రోజు వచ్చాం, బట్ నెక్స్ట్ వీక్ మళ్ళీ అంగన్వాడీలోనే లేదంటే స్కూల్లో మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీ వాళ్ళ ద్వారా చెప్పేస్తే మా మా వరకు వస్తే ఏమో మన సహాయం చేయొచ్చు అనేది మనం చూసుకొని మీకు కూడా సహాయం చేసే ఒక భాగంగా మనం కూడా వర్క్ చేస్తామని కోరుకుంటూ ఇంతసేపు మీ అందరు ఇక్కడ కూర్చునికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
మందికి ఈ శుక్రవారం సభ ముచ్చట్లు అన్నీ కూడా బయటకు పోయి చెప్పడానికి మనం తప్పకుండా ప్రయత్నం చేస్తామని, అందరూ కూడా సేఫ్గా ఆరోగ్యంగా ఆహారం కూడా మంచి ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండడానికి మరి మేడం ఏదైతే కష్టపడి ఇంత మంచి ప్రోగ్రామ్ని డిజైన్ చేశారో అంతా ఉపయోగించుకొని మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా దీన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళడానికి తప్పకుండా ముందు ఉంటామని మేడం గారికి తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. కృతజ్ఞతలు. Thank you.
So ఈరోజు మన యూత్ ఫెస్టివల్ మరియు సైన్స్ ఫేర్లో పాల్గొనే వాళ్ళు, హాజరున్న వాళ్ళు అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు చాలా సమయం కేటాయించి మీ అందరినీ ప్రోత్సహించారు. శ్రీనివాస్ గారు, డివైఎస్ డివైఎస్ఓ డివైఎస్ఓ ఇంకొక శ్రీనివాస్ గారు, తర్వాత జైపాల్ రెడ్డి గారు, అనిల్ గారు, రాంబాబు గారు, అందరికీ పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు. సో ఎవరైనా విన్ అయినా లూజ్ అయినా participate participation is the key. So ఈరోజు ఇట్లా ఇట్లా మన జిల్లా స్థాయిలో ఏమేమైనా చిన్న చిన్న ప్లాట్ఫామ్ అయినా పెద్ద ప్లాట్ఫామ్ అయినా మనం పాల్గొంటూ ఉంటే మన ఆత్మభరోసా కానీ కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా పెద్ద ఫంక్షన్ అయితేనే, పెద్ద ఏదైనా సెరమనీ అయితేనే మనం పార్టిసిపేట్ అవుతాం అనుకుంటాము. అట్లా అవ్వదు. మనం చిన్న జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి నుంచి గ్లోబల్ నేషనల్ కాంపిటీషన్స్లో మనం వెళ్ళగలుగుతాం. కాబట్టి సో పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం మీరు అందరూ ఏర్పాటు చేసినందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.